ప్రైజ్ లార్డ్. మీ అందరికి వందనాలు. కొన్నిసార్లు మన పరిస్థితులు ఎలాగుంటాయి అంటే, దుష్టుడు బాగా చెలరేగి ఇక వాడిదే జయం అన్నట్లుగా అయిపోద్ది. అయినప్పటికీ ప్రియమైన దేవుని బిడ్డలారా, దైవజనులారా, ఎక్కడ కూడా మీరు భయపడొద్దు. దేవుడు జయమిచ్చేవాడు. అపవాదికి అపజయం కలగజేసి దేవుడు జయమిస్తాడు. అసాధ్యమైన సాధ్యపరిచే దేవుడు. దేవుడు వెలుగైన దేవుడు. చీకటికి వెలుగుకి పొత్తు లేదు. సాతానుడు ఏ విధంగా పోరాటాలు కలగజేస్తాడో, ఎంతగా వాడు మిమ్మల్ని భయపెడతాడో, ఎంతగా మీరు ఇక ఓడిపోవటం అన్నట్టు చేస్తాడో, కానీ దేవుడు మన పక్షాన నిలబడి గొప్ప జయం అనేది దేవుడు ఇస్తాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఎక్కడ కూడా మీరు భయపడొద్దు, కృంగిపోవద్దు. నీకున్న పరిస్థితిలో ఏమి చేయాలో తెలియని దిక్కుతోసిన పరిస్థితులు కొన్నిసార్లు మనకు కలుగుతూ ఉంటాయి. మన ఎదుటికి అపవాది అనేక విధాలుగా ఆ విధంగా తీసుకొచ్చి వాడు పోరాటాలు మన ఎదుట పెడతాడు. మన పిల్లలు మారను, మన కుటుంబంలో జయం రాదను, మన సమస్యలు తొలగిపోవను, ఇక దేవుని పని నువ్వు చేయలేవని, దేవుని కొరకు నీవు జీవించలేవని, దేవుని కార్యాలు ఇక నీ జీవితంలో జరగవని, ఇక నువ్వు విశ్వాసంలో స్థిరంగా ఉండలేవు, ఇదిగో నీ అలవాటు నువ్వు మానుకోలేవు, నీ బలహీనత నుంచి నువ్వు విడుదల పొందలేవు, నీకు ఇక సమాధానం కలిగి నీవు ఉండలేవు, నీ కుటుంబం ఇక కట్టబడదు అని అపవాది అనేకమైన భయంకరమైన పోరాటాలు నీ ఎదుటికి తీసుకొస్తాడు. నీ హృదయాన్ని గందరగోళం చేస్తూ ఉంటాడు. అయినప్పటికీ చూడండి, దేవుని వాగ్దానాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకున్నప్పుడు, దేవుని వాగ్దానాన్ని ఎప్పుడైతే జ్ఞాపకం చేసుకుని విశ్వాసంతో ప్రార్థన చేస్తావో ఎంత అద్భుతమైన కార్యం నీ పట్ల జరిగిద్దంటే, ఇదిగో మబ్బు విడిపోయినట్లుగా, ఇదిగో సమస్యలు పూర్తిగా విడిపోయి ప్రతి ఒక్క పరిస్థితి నుంచి నువ్వు విడుదల పొందుకుంటావు. దేవుడు ఎటువంటి దేవుడు అంటే నువ్వు నమ్మినెమ్మటే కార్యం చేసే దేవుడు, శక్తి కలిగిన దేవుడు. చూడండి, ఏది చెయ్యాలన్న దేవుడే, ఎటువంటి పరిస్థితి నుంచి విడిపించాలన్న దేవుడే, ఏ విషయంలో అయినా నీకు సహాయం చేయాలన్న దేవుడే, నీకు మేలు చేయాలన్న దేవుడే, నీ కుటుంబాన్ని కట్టాలన్న దేవుడే, నీ ప్రతి పరిస్థితిని మార్చాలన్న దేవుడే. దేవుడికి అసాధ్యమైంది ఏదీ లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని జనాంగమా, దేవుని వైపు చూడి. రాత్రి కాలం ఈ రాత్రి అంతా పోరాడు, ప్రార్థన చేయి. ఇదిగో పగటి కాలమంతా పోరాడు, ప్రార్థన చేయి. అపవాదిని ఎదిరించుడి.
అప్పుడు వాడు మీ యొద్ద నుంచి పారిపోతాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇదిగో ఏ పరిస్థితిలో పడిపోయావు, ఏ బలహీనత నిన్ను కృంగదీస్తుందో, ఏ సమస్య నిన్ను ఈరోజు కూడా పట్టి పీడిస్తుందో, ఇదిగో నువ్వు సంతోషంగా ఉండలేని స్థితి, ఇదిగో నువ్వు ఆనందంతో ఉండలేని స్థితి, ఇదిగో అపవాది నిన్ను కలవరాలతో నింపుతున్నాడు. వాడు నిన్ను ఏం చేద్దాం అనుకుంటున్నా అంటే నీ పరిస్థితులు అన్నీ కూడా తారుమారు చేసి ఇంకా నిన్ను ఇదిగో నువ్వు గోతిలో పడ్డావు, ఇదిగో నువ్వు సమస్యల్లో పడ్డావు, ఇక నువ్వు లెగలేవు అంటాడు. కానీ యోసేపుని గోతిలోంచి లేవనెత్తింది ఎవరు? దేవుడే కదా. దేవుడు వాగ్దానం చేశాడు యోసేపుకి. మరి దేవుడు కల ద్వారా చూపించాడు కదా. మరి నువ్వు ఉన్నతమైన స్థితిలో ఉంటావు అని చెప్పిన అది వాగ్దానపూర్వకం కలదా కలను చూపించిన దేవుడు ఏ విధంగా మరి తర్వాత గోతిలోంచి లేవనెత్తి ఫరో తర్వాత ఫరో అంతగా నిలబెట్టాడు. ఇదిగో ఆ యోసేపు అవమానం పొందినప్పుడు, నిందపడినప్పుడు అపవాది నవ్వుండొచ్చు. కానీ దేవుడు ఫరోని ఏం చేసి ఏం చేశాడు? అక్కడ యోసేపుని ఏం చేశాడు దేవుడు? క్షమించాలి. యోసేపుని ఏం చేశాడు? ఉన్నతంగా దేవుడు నిలబెట్టాడు. Praise the lord. దేవుడు గొప్ప కార్యాలు చేసే దేవుడు. నీ జీవితంలో దేవుడు గనక ఆయన కలుగజేసుకోవటం ప్రారంభిస్తే ఇదిగో నీ ఎదురున్న ప్రతి సమస్య పూర్తిగా ఆ సమస్యలో అన్నీ కూడా తొలగిపోయి గొప్ప జయం చూస్తావు. నువ్వు మోకాళ్ళు నువ్వు మోకాళ్ళు వేసి ప్రార్థించు. ఇదిగో నీ బిడ్డల కొరకు ప్రార్థన చేస్తావా, నీ బంధువుల కొరకు ప్రార్థన చేస్తావా, నీ కుటుంబం కొరకు ప్రార్థన చేస్తావా, ఇదిగో నువ్వు ఏ పరిస్థితి కొరకు మోకాళ్ళేసి విశ్వాసంతో నువ్వు నోరు తెరిచి ప్రార్థన చేస్తావో, ఇంకొక మాట చెప్పిన, రోగుల కొరకు నువ్వు ప్రార్థన చేసినా కూడా ఆ రోగాల నుంచి వారు విడుదల పొందుతారు. సమస్యల నుంచి విడుదల కొరకు నువ్వు ఎవరి గురించి ప్రార్థన చేసావా వాళ్ళు కూడా విడుదల పొందుతారు. అంత శక్తివంతమైన కార్యాలు జరుగుతాయి. కానీ అపవాది అంటాడు ఏమీ లేదని చెప్తాడు. కానీ నువ్వు నమ్ము, దేవుడు ఖచ్చితంగా నీ పక్షాన దేవుడు నిలబడి ఉన్నాడు. దేవుడు నీకు తోడుగా ఉన్నాడు, నీకు సహాయం చేస్తాడు. నీ చెయ్యి పట్టుకున్న దేవుడు నిన్ను విడిపిస్తాడు, నడిపిస్తాడు, ఉన్నతమైన స్థితిలో నిలబెడతాడు. కాబట్టి దేవుని వాగ్దానం నమ్ము, భయపడకు, నీకు సహాయం చేయవాడు నేనే అన్న దేవుడు. ఇదిగో సముద్రాన్ని పాయలు చేసిన దేవుడు, సముద్రం మీద నడిచిన దేవుడు, సమస్తం సృష్టించిన దేవుడు, సృష్టికర్త అయిన యెహోవా దేవుడు నీకు ఖచ్చితంగా నీ జీవితంలో ఒక నూతన సృష్టిగా నిన్ను చేస్తాడు. ఒక గొప్ప కార్యాలని నీ జీవితంలో జరుగుతూ ఇదిగో ఉన్నతమైన స్థితిలో ఆశీర్వాదకరమైన వ్యక్తిగా దేవుడు నిలబెడతాడు. ఈ మాటలు దేవుడు మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise the Lord.